హే కొక్కురక్కు కోడి కూడా జనవరి చలి పులి దెబ్బకి ఎంత లేచి ఒలికిందో ఏ మూల పండుకుందో, రథముక్కు వేసుకుంటూ ఎడగూరు నాగలక్ష్మి ఎంత దూరం వెళ్ళిందో ఎడుపోయిందో. ఏ గొబ్బి ఎల్లో గొబ్బి ఎల్లో పండగొచ్చే గొబ్బి ఎల్లో, ఎవ్రీ ఇయర్ గొబ్బి ఎల్లో, కమ్ టు పల్లెటూరు గొబ్బి ఎల్లో, కలిసి మెలిసి గొబ్బి ఎల్లో, let's fun గొబ్బి ఎల్లో. జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. హే గొర్రెల్స్ హాయ్. అయితే నేను మీకు ఈరోజు ఒక మంచి విషయం చెప్దాం అనుకుంటున్నాను. మనందరం సంతోషించవలసిన విషయం అనమాట. ఒక విధంగా చెప్పాలంటే శుభవార్త అనమాట. వినరండి వినరండి మా హిందువులారా, శుభవార్తే తెచ్చాను, సరదాగా చెబుతాను, చూడండి మీరే ఈ వీడియో, చూసాక తెలపండి మీ సంతోషాన్ని. వినరండి వినరండి మా హిందువులారా, శుభవార్తే తెచ్చాను, సరదాగా చెబుతాను. అయితే మీకు ఒక వీడియో చూపిస్తాను, మనందరం సంతోషించవలసిన విషయం అనమాట. ఏంటంటే ఈ గొర్రెలు ఉన్నాయి కదా, పాస్టర్స్ వీళ్ళందరూ చాలా భయపడుతున్నటువంటి రోజైతే వచ్చేసాయి. ఇప్పుడు అదేంటంటే అభినయ దర్శనం పాస్టర్, ఆ వీడియో నేను చూశాను. అందులో అతను చెప్పే విషయాన్ని అయితే మనం విందాము. meesala gurrappa ఉన్నాడు కదా, meesala gurrappa గురించి చెప్తూ ఆ సందర్భంలో అతను చెప్తున్న మాటలు ఇవి, ఒకసారి వినండి.
అందరికి రెండు చేతులు జోడించి చెప్తున్నాను సార్, జోకులు మానుకోండి సార్, సువార్తని సీరియస్ గా ప్రకటించండి. చివరి రోజుల్లో ఉన్నాం, యేసయ్య కొరకు చచ్చిపోవాల్సిన రోజుల్లో ఉన్నాం. బైబిల్స్ తగలట్టేస్తున్నారు, సంఘాలు కూలగొట్టేస్తున్నారు, క్రైస్తవులు చంపుతున్నారు. జోకులు కావాలి మీకు? ఉన్నది ఉన్నట్టు సువార్త.
విన్నారు కదా, చివరి రోజుల్లో ఉన్నాం, బైబిల్స్ తగలబెట్టిస్తున్నారు, ఏసీ ఏసీ కోసం చనిపోయే రోజుల్లో ఉన్నాం, చివరి రోజుల్లో ఉన్నాం అనే మాట అయితే ఆహా ఎంత వినసొంపుగా ఉంది. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. మీరు హ్యాపీగా ఉన్నారు కదా. చివరి రోజుల్లో ఉన్నాం, పాస్టర్స్కి భయం పుట్టేసింది, చివరి రోజుల్లో ఉన్నాం, ఇంకా ఇంకా వాళ్ళకి అర్థం అయిపోయింది, ఆ పని అయిపోయిందని. ఆహా ఈ వార్త ఎంత బాగుంది కదా, ఇలాంటి మాటలు చెప్తూ ఉంటే మనకు ఎంత సంతోషంగా ఉంటుంది అదనమాట. అయితే ఈ సందర్భంగా మన Hindu dharma కోసం, మన సనాతన ధర్మం కోసం పోరాడుతున్న వాళ్ళందరి కోసం నేను ఇంకొక చిన్న పాట పాడుతానే. నీ దారి పూల దారి పోవోయి బాటసారి, నీ ఆశలే ఫలించగా ధ్వనించు విజయ బేరి. నీ దారి పూల దారి పోవోయి బాటసారి, నీ ఆశలే ఫలించగా ధ్వనించు విజయ భేరి, నీ ఆశలే ఫలించగా ధ్వనించు విజయ భేరి. అయితే meesala gurrappa ఉన్నాడు కదా, meesala gurrappa అదే మీ అందరికీ తెలుసు కదా, పున్నమి నాకు సినిమా ఇతను చూసే తీసారని. పున్నమి రాత్రి పువ్వుల రాత్రి. meesala gurrappa. ఆ meesala gurrappa పాటలు వ్యంగ్యంగా ఉన్నాయని, ఆ స్టేజ్ల మీద వెటకారంగా పాడుతున్నాడని, అవి చూసి క్రైస్తవులకి క్రైస్తవుల పరువు పోతుందని, ఆ మీరు కావాలంటే జబర్దస్తులకి వెళ్ళండి చెయ్యండి అని చెప్పేసి ఈ విధంగా meesala gurrappa గురించి చెప్తూ చెప్తూ మాట్లాడుతున్నాడు అనమాట. ఏమైనా meesala gurrappa అని నిజాలు చెప్తున్నాడు ఆయన. కొన్ని అన్ని సొల్లే ఎక్కువ చెప్తాడులే, కానీ నిజం ఏంటంటే మేము ఏం చెప్పినా మేము నమ్మం. కానీ ఎక్కడెక్కడ కొడతారు పాస్టర్ నాయన meesala gurrappa, నువ్వు ఇలాంటి విషయాలు మాకు అప్పుడప్పుడు చెప్తుండు. పాస్టర్స్కి ఎక్కడెక్కడ కుమ్మేశారు, ఎక్కడెక్కడ తన్నారు, ఏ స్టేజ్ల మీద తన్నారు, ఇలాంటివన్నీ చెప్తున్నాడు meesala gurrappa. ఈయనకి అది నచ్చడం లేదనమాట. అంటే మాకు కొడితే కొట్టారు కానీ నువ్వు చెప్తావా అనేసి అనమాట. అయితే నాకు meesala gurrappa అయితే మాత్రం ఎందుకంటే అతను చెప్పింది మనకు నచ్చుతుంది, వాళ్ళకి నచ్చదు. ఇప్పుడు ఎక్కడెక్కడ తోపలు కాస్తారట పాస్టర్స్ వెళ్ళి, మరి ఊరికే సువార్తలకి సేవార్తలకి వెళ్ళి అందరిని డిస్టర్బ్ చేస్తే తన్నపోతే ఏడ్ చేస్తారు. ఇప్పుడు ఎవరైనా తంతారు వీధుల్లో అంటే వెళ్తే కొట్టేస్తారు ఒకటి, వీళ్ళకి ఇది ఒక బాధ వచ్చి పడిపోయింది. మొన్న వీడియోలో చూశాను, పేడ నీళ్ళు ఒకే ఒక్కడు ఊర్లోన వ్యాన్తో వెళ్ళారు, పేడ నీళ్ళు మొత్తం అందరి మీద కొట్టేశాడు. ఒక ఆవిడైతే కొట్టేసింది, ఇంకొక వీడియోలో చూశాను. ఇలాగే వీళ్ళకి సువార్తలు కూడా చెప్పడానికి అవడం లేదు ఇప్పుడు. అయితే దీనికి తగుదనమ్మా ఇప్పుడు meesala gurrappa ఏం చేస్తున్నాడు? meesala gurrappa నువ్వు మాత్రం మంచోడివే, నువ్వు మాత్రం మంచోడివే నా విషయంలో. ఎందుకంటే మిమ్మల్ని ఎవరెవరు ఎక్కడ తంతారో చెప్తారు. ఈ meesala gurrappa ఏం చేస్తున్నాడంటే ఎక్కడెక్కడ పాస్టర్లకి ఏ ఏరియాలోకి వెళ్తే ఎవరెవరు తంతున్నారు, ఏ విధంగా తంతున్నారు అని చెప్పేసి నిజాలన్నీ చెప్పేస్తున్నాడు ఈ గుర్రప్ప. వీళ్ళకి అది నచ్చడం లేదు. నచ్చక ముందే ఇప్పుడు అయిపోతుంది చెప్పాడు కదా, చివరి రోజుల్లో ఉన్నావు, నీకు ఇప్పుడు జోకులు అవసరమా, meesala gurrappa సౌర్ అని చెప్తున్నాడు కదా. వీళ్ళకి భయం మొదలయ్యింది. ఇంకా ఏ దీనికి తోడు ఇప్పుడు సువార్తలు లేవు, దీనికి తోడు ఇప్పుడు meesala gurrappa లాంటి వాళ్ళు నిజాలు చెప్పేస్తున్నారు కొన్ని కొన్ని. ఆ meesala gurrappa చెప్పిన సులకబుర్లే, పొన్నమ నాగేటి గడిది గుడ్డేడు. కానీ అయితే పాస్టర్స్ గురించి చెప్తున్నాడు కదా, తంతరు చాలా మందితో దెబ్బలు కాసేసి వచ్చేస్తున్నామని. దెబ్బలు కాయరేటు మరి మీరు తిరగ మాట్లాడకపోతే తిరగ మీరు వెళ్ళి మీ పనులు మీరు చూసుకోరు రారు కదా, పక్క వాళ్ళకి వెలుగుతారు, మరి తన్నపోతే ఏడు చేస్తారు, మరి పక్క వాళ్ళకి దూరుకోండి రేటు అదనమాట. ఈ meesala gurrappa బాగా అందరికీ నిజాలని చెప్పడం వల్ల ఇప్పుడు వీళ్ళకి ఒక మడుతుంది అనమాట. నువ్వు వైరల్ అయిపోతావు, వైరల్ అవ్వాలని కూడా జబర్దస్త్లోకి వెళ్ళు. ఈ విధంగా అతని మీద meesala gurrappa మీద వీడియో చేసి అభినయ దర్శన్ అయితే పెట్టాడు. నేనైతే వీడియో చూశాను అతను చాలా అసలు నాకైతే ఎంత సంతోషం అనిపించిందంటే ఎంత ఎమోషన్ అయిపోతున్నాడు. చివరి రోజుల్లో ఉన్నాం మనం, ఎలాగిప్పుడు అయ్యో అయ్యో చేతులు కాలు పట్టుకోండి ఇలా ఉంటుంది అనమాట. ఇప్పుడు పరిస్థితి అయిపోయింది, వీళ్ళ పని వీళ్ళ పని అయిపోయింది. మనందరం Hindu ధర్మం కోసం సనాతన ధర్మం కోసం పోరాడుతున్నకి చెప్తున్నాను. తర్వాత మన హిందువులు చాలా మంది ఇంట్లో ఉండి కూడా చెప్పలేక కొంతమంది ఇంట్లోనే ఉంటారు, కానీ వాళ్ళకి సంతోషం ఇలాంటివి జరిగితే మీ అందరికీ ఇది సంతోషకరమైన విషయం కదా మన అందరికీ కూడా. చివరి రోజుల్లో ఉన్నారని ఇలాంటి వార్తలు చెప్తూ ఉండండి అప్పుడప్పుడు. మేము అప్పుడప్పుడు కొంచెం మాకు బలం వచ్చినట్టు ఉంటుంది, మేము చేసింది మేము సక్సెస్ అవుతాను, సక్సెస్ అయిపోయాంలేండి ఆల్మోస్ట్, ఇంకా ఇంకెన్ని రోజులు ఉండదు, అంత అయిపోద్ది. మీరు <clears throat> దుకాణం సర్దుకొని ఏమున్నదక్కో ఏమున్నదక్క అని మూటములు సర్దుకొని వెళ్ళిపోవలసిందే. కాబట్టి ఇంకా మన హిందువులు ఇంకా ముందుకు బయటకు రావాలి. బయటకు వస్తే మనందరం ఒకటై ఈ కార్యక్రమాలు చేస్తే ఎంతసేపు ఈ దరిద్రం తగలడం? ఆ భయం అయితే పుట్టేసింది. ఇప్పుడు సువార్తలు సేవార్తలు అనుకుని వెళ్తే దెబ్బలు కోసుకొని వచ్చేస్తున్నారు, భయంకి వెళ్ళట్లేదు, వెళ్తే కొట్టేస్తున్నారు. కాబట్టి ఎందుకంటే కొడతారంటే మళ్ళీ కొట్టేస్తారని చెప్పుకుంటున్నారంటే మళ్ళీ ఎందుకు ఇలా కొడతారని చెప్తాను అంటున్నాడు అభయ దర్శనం ఈ గుర్రప్పని. మరి వెళ్ళి వీధుల్లో అంటే వీళ్ళు తిన్నగ రాకపోతే కొట్టరేటి, మీ పని మీరు చేసుకోని రా. వీళ్ళు ఈ పాస్టర్స్ ఉన్నారు క్రైస్తవులు, వీళ్ళు పని అనేది చేసుకొని రారు, పక్క వాళ్ళని కెలుగుతారు వెళ్ళి, మరి తోపలకి అయిపోతే ఏడు చేస్తారు. కాబట్టి ఈ ఇలా వీధుల్లో అంటే వచ్చిన వాళ్ళకి ఈ విధంగా బుద్ధి చెప్పండి. అంటే ఎవరికి తోచిన విధంగా వాళ్ళు, ఎవరికి తోచిన విధంగా మన హిందువుల ఇళ్ళ మధ్యకి వచ్చి ప్రచారం చేస్తే ఒప్పుకోకండి. మనకు అవసరం లేదు, మనకు ఆ దరిద్రం మనకి ఎందుకు, మనకు అవసరం లేదు దరిద్రం మీద మనం వినాల్సిన అవసరం లేదు. అలాగని మాకెందుకు అని ఊరుకోకండి. మన హిందువుల మధ్యన ప్రచారంకి వస్తే ఊరుకోకండి. కాబట్టి అందరూ తెలుసుకొని ఇంకా ముందుకు రండి. చాలా మంది ఇంకా హిందువులు బయటకు రావాలని నేను కోరుకుంటూ దీని గురించి మీరు మాట్లాడాలి. అందరికీ తొందరగా తొందరగా ఈ దరిద్రాన్ని మనం వదిలించుకోగలం అందరం ముందుకు వస్తే. కాబట్టి నేను తెలియజేయాల్సింది ఇదే. జై శ్రీరామ్.